లక్ష వాళ్ళని చెప్తా ఉన్నాను దీనికి ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటుంది ప్రసక్తే లేదు రేపు మీరు చూస్తారు రేపు ప్రతి చర్య అనేది రేపు చూస్తారు సంగతి ఏందో లా అండ్ ఆర్డర్ ఇవ్వాలి మెయింటైన్ రేపు దీని సంగతి ఏందో రేపు దీని సంగతి ఏందో దీని కథ ఏందో దీని కార్ఖాన ఏందో చూస్తా ఖచ్చితంగా తెలంగాణ భవన్ ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ పెడతాం దీని సంగతి ఏందో చూస్తా ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ నేను కోరుతా ఉన్నాను ఇవాళ నన్ను హత్య చేసే ప్రయత్నం చేసి మీరు కేసీఆర్ గారి అభిమానులు ఉంటే మొత్తము బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రేపు పదకొండు గంటలకి మనందరం కూడా గాంధీ ఇంటికి పోవాల్సిన అవసరం ఉన్నది ఖచ్చితంగా పెద్ద ఎత్తున తరలి రావాలని నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఎందుకంటే రేపు ఎట్లుంటుందో రేపు ఏముంటుందో అనేది కూడా నేను కూడా చూస్తా దీని సంగతి ఏందో చూస్తా మీరేదో దాడి చేస్తే ఇలా భయపడి పోలేవాడు ఈయన నిల్చుండు కౌశిక్ రెడ్డి ఈయనే నిలుచుండు ఈయనే కండువా కప్పి పట్టుకొని నిల్చొని ఉన్నాడు రావాలి ఈడికి రావాలి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి